కొందరు ఆలస్యమును ఎంచుకున్నట్లు ప్రభు తన వాగ్దానము గురించి ఆలస్యము చేయువాడు కాడు కానీ ఎవడునూ నశింపవలనని ఇచ్ఛయింపక అందరూ మారు మనసు పొందవలనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. God has a long suffering. దేవుడు దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు మన ఎడల, మనుషుల ఎడల. ఎందుకంటే అందరూ మారు మనసు పొందాలి, అందరూ రక్షించబడాలి, అందరూ ఆ భయంకరమైనటువంటి నరకాగ్నిలో నుంచి తప్పించబడాలి. దేవుడికి తెలుసు ఆ నరకం యొక్క తీవ్రత ఎంత భయంకరంగా ఉంటుందో. దేవుడికి తెలుసు. దేవుడు కనుక ఒక వ్యక్తి దేవుడిని నమ్ముకోకపోతే, దేవునికి దూరం అయిపోతే, దేవుని సన్నిధిని కాదు అంటే, దేవునికి తిరుగుబాటు చేస్తే అతడు అనుభవించేటువంటి క్షోభ, అతడు వెళ్ళేటువంటి డైరెక్షను, అతడు చేరేటువంటి డెస్టినీ ఎంత భయంకరంగా ఉంటుందో దేవుడికి తెలుసు. అది మనం అన్బేరబుల్ సిచ్యువేషన్. నరకం అనేది ఏదో మనం ఊహించుకున్నటువంటి ఊహలకి అందదు. అది అగ్ని ఆరదు, పురుగు చావదు. అక్కడ ఏడుపు, పండ్లు కొరుకుట ఉండదు, అక్కడ వేదన పడే స్థలం. బైబిల్ చాలా డిస్క్రైబ్ చేసింది నరకాన్ని గురించి. ఒక వ్యక్తి ప్రభువుని అంగీకరించకపోతే, ప్రభు ఇచ్చేటువంటి ఉచితమైనటువంటి ఆ కృపని వాడు పొందుకోకపోతే, పాప క్షమాపణ పొందుకోకపోతే, ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించకపోతే అతని యొక్క గమ్యము, అతని యొక్క డెస్టినీ ఎంత దారుణంగా ఉంటుంది. మనం ప్రభుని నమ్ముకున్నాం, మనం బాగానే ఉన్నాము, మనం సంతోషిస్తున్నాము, ప్రభునందు ఆనందిస్తున్నాము, ప్రభు యొక్క ఆ పరిశుద్ధాత్మ ద్వారా వచ్చే ఆదరణ మనం పొందుకుంటున్నాము, ప్రభు ద్వారా వచ్చేటువంటి కృపలను మనం ఆస్వాదిస్తున్నాము, ఆయన సన్నిధిని అనుభవిస్తున్నాము. But there are many people, ఇంకా చాలామంది ప్రభు రక్షణకు దూరంగా ఉన్నారు. అందుకని ఆయన దీర్ఘశాంతం కలిగి ఉన్నాడు. దీర్ఘశాంతం అనేది ఆయన క్యారెక్టర్, ఆయన స్వభావము. ఆయన వెయిట్ చేస్తున్నాడు, వెయిట్ చేస్తున్నాడు. ఆయన కోపం వచ్చినప్పుడు వెంటనే వచ్చేసి ఒక దెబ్బ వేయడు. మనలాగా మనం ఏం చేస్తాం, పిల్లల్ని కోపం వచ్చినప్పుడు వెంటనే ఒకటి పీకేస్తాం కదా. దేవుడు అలా చేయడు. ఆయన కోపం వచ్చినప్పుడు కోపం, లాంగ్ సఫరింగ్ అంటే ఏంటంటే దీర్ఘకాలము సహించటం.